Welcome to TV15 news. Visakha Peddawaltair Shri Karakachettu Polamamba అమ్మవారి జాతర మహోత్సవాల్లో భాగంగా ఈ నెల 14న తోలేళ్ల ఉత్సవం, 15న అనుపు ఉత్సవం వైభవంగా నిర్వహించినట్లు దేవస్థానం ఈవో గాయత్రి తెలిపారు. ఆలయ ప్రాంగణంలో శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ప్రధాన ఉత్సవం జరిగి 15వ తేదీ తెల్లవారుజామున 2 గంటల నుంచి అమ్మవారి దర్శనాలు ప్రారంభమవుతాయన్నారు. రూ. 1500 నుండి ఇద్దరికి 150లకు ఒక్కొక్కరికి దర్శనం కల్పించడానికి క్యూ లైన్లు ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఉచిత దర్శన క్యూ లైన్లు కూడా ఉంటాయన్నారు. భక్తుల సౌకర్యార్థం 2 మొబైల్ టాయిలెట్లు ఉంటాయన్నారు. ఉచిత బస్సు ఉదయం 6 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు అందుబాటులో ఉంటుందన్నారు. ఈ నెల 4న ప్రారంభమైన ఈ ఉత్సవాలు మే నెల 6వ తేదీన ముగుస్తాయన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కె గాయత్రి. నేను శ్రీ చెట్టు పోలమాంబ అమ్మవారి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేస్తున్నాను. ఈ సంవత్సరం అమ్మవారి జాతర మహోత్సవాల సందర్భంగా మనం భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని విధాలుగా క్యూ లైన్లు మరియు షామియానాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం అమ్మవారి జాతర 4/4/2025 మొదలుకొని 6/5/2025 వరకు 32 రోజుల పాటు జరుగుతుంది. ముఖ్యంగా 14వ రోజు తొలేళ్ళ ఉత్సవం జరుగుతుంది. 15వ తారీఖున అనుపు ఉత్సవం జరుగుతుంది. 22వ తారీఖున మారువారం జరుగుతుంది. 26వ తారీఖున మహాన్నదానం అనేది జరుగుతుంది. ముఖ్యంగా తొలేళ్ళ ఉత్సవం రోజున రాత్రి 10 గంటల నుండి తొలి పూజ కార్యక్రమం అనేది మన దేవాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. తొలి పూజ అనంతరం భక్తులకు మనం అనుపు ఉత్సవం రోజున మన ఆలయంలో దర్శనాలు అందించడం జరుగుతుంది. ప్రత్యేకంగా 500 లైను, 100 రూపాయల లైను, 50 రూపాయల లైను ఉచిత దర్శనం కూడా భక్తులకు మనం ఏర్పాటు చేయడం జరిగింది. అదే కాకుండా అనుపు ఉత్సవం రోజున మన గ్రామం నుండి ఊరేగింపుగా అమ్మవారిని ఆలయానికి తీసుకొస్తారు. తర్వాత మన దుమ్ముల పండుగ రోజు గ్రామంలో కార్యక్రమం అనేది జరుగుతుంది. 22 మారువారం అనంతరం మనకి వచ్చే శనివారం రోజున 5000 మందికి మహాన్నదానం అనేది మనం ఈ గుడిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ క్యూ లైన్ లో ఉన్న భక్తులకి ఎలాంటి ఎండ వల్ల ఎటువంటి అసౌకర్యం కలగకుండా మనం ఉచితంగా వాటర్ పంపిణీ అనేది చేస్తున్నాము. మజ్జిగ ప్యాకెట్ల సరఫరా అనేది చేస్తున్నాము. ఉచిత ప్రసాదం కూడా అందిస్తున్నాము. చిన్నపిల్లలకి పాలు, బిస్కెట్లు కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు తల్లులకు బ్రెస్ట్ ఫీడింగ్ రూమ్లు కూడా ఏర్పాటు చేసాము. వికలాంగులకు, వృద్ధులకు, చిన్నపిల్లల తల్లులకు ప్రత్యేకంగా లైన్లు పెట్టడం జరిగింది. మరియు పోలమాంబ అమ్మవారి మాలధారణ వేసుకున్న వారికి, అమ్మవారి సేవకులైన మధ్యవారు, జాలరి వంశస్థులకు కూడా ప్రత్యేకంగా గర్భగుడి దర్శనం అనేది మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా లెండి కాలేజ్ వారి సౌజన్యంతో 2 ఉచితంగా బస్సులు ఏర్పాటు చేస్తున్నాము. ఒకటి ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి బయలుదేరుతుంది, రెండోది ఎంవిపి అప్పు గారి నుంచి బయలుదేరి పెద్ద జాలర్పేట మీదుగా ఆలయానికి వస్తుంది. అది ఉదయం 6 గంటల నుండి ఆ రోజు సాయంత్రం 7 గంటల వరకు కూడా బస్సులు సర్వీస్ అనేది మనం 15వ తారీఖున ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా మనకి ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈస్ట్ పాయింట్ కాలనీలో ఉన్న సాయిబాబా గుడి నుంచి అమ్మవారికి సారే మరియు హారతిని పొద్దున్న 4:30 గంటలకి తీసుకుని వస్తారు 15వ తారీఖున. అది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మనం అమ్మవారికి సారే ఆ గుడి నుంచి తీసుకొచ్చేటట్టుగా మనం చేయడం.
ట్రాఫిక్ ఇబ్బందులు కలగకుండా ఆల్టర్నేట్గా ఏమైనా ఆలోచించారా?
ట్రాఫిక్ ఇబ్బందులు జరగకుండా విశాఖ ఐ హాస్పిటల్ దగ్గర డైవర్షన్ అనేది పడుతుందండి.
అంటే హాస్పిటల్ ఏరియా అది
ముఖ్యంగా సాయంత్రం పూట అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొచ్చే టైంలో మనకి పులివేషాలు, తోలుడప్పులు అన్నీ కూడా వస్తాయి. వాళ్ళకి ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం లేకుండా డైవర్షన్ అనేది పెట్టి మన అమ్మవారి గుడి వరకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. మనం కూడా వెళ్ళి ప్రత్యేకంగా ఏసీపీ గారిని, 3 టౌన్ ఎస్ఐ గారిని కూడా మనం కలవడం జరిగింది. ఆ రోజు ఏ విధంగా లా అండ్ ఆర్డర్ కానీ క్రైమ్ కానీ ఎలాంటిది లేకుండా కూడా మనకి పోలీస్ వారి నుంచి పూర్తి సహాయ సహకారాలు, వాళ్ళ నుంచి కూడా డెప్యుటేషన్ స్టాఫ్ ఒక 150 మంది నుంచి 200 మంది వరకు ఆ రోజు షిఫ్ట్ల వారీగా వాళ్ళు వేసుకోవడం జరిగింది. మన గుడి తరపున వేరే వేరే ఆలయాల నుంచి కూడా సిబ్బంది ఉన్నారు. మరియు వారే కాకుండా శ్రీహరి సేవకులు కూడా ఆ రోజు ఉంటారు. గ్రామస్తుల నుంచి కూడా మనకి వాలంటీర్గా మన గ్రామస్తుల సహాయ సహకారాలతో మరియు ఆలయానికి ఉత్సవ కమిటీని కూడా నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో వారి సహాయంతో మనం అన్ని విధాలుగా ఈ పండుగని విజయవంతం చేస్తాం.
సుమారు ఎన్ని గ్రామాల ప్రజలకి ఆరాధ్య దేవతగా ఉన్నారు? ఎంతమంది ఆ రోజు ఉత్సవాలకు వచ్చారు?
కరకచెట్టు అమ్మవారు 14 గ్రామాలకి గ్రామ దేవత అండి. సో ఆ రోజు 14 గ్రామాల నుంచి భక్తులు వచ్చే కారణంగా మనకి 1,00,000కు పైగానే భక్తులు వచ్చే అవకాశం ఉంది. మరియు ప్రత్యేకంగా అమ్మవారు జీడిపల్లి అమ్మవారు అన్న పేరున్న కారణంగా సాయంత్రం పూట అమ్మవారి ఆలయం మీదకి జీడిపళ్ళు అనేవి విసరడం అనేది ఇక్కడ ఆనవాయితీగా ఉంది.
Thank you.